హాయ్, నేను మీ doctor Srinivas Pulpa, small animal veterinary practitioner, Hyderabad. So ఈరోజు ముఖ్యంగా మనము టిక్ ఫీవర్ అంటే ఏంటో తెలుసుకోబోతున్నాం. సో టిక్ ఫీవర్ జనరల్గా ఇప్పుడు సీజనల్గా వస్తున్నాయి. టిక్ ఫీవర్ అసలు ఎట్లా వస్తుంది, సో దానికి రీజన్స్ ఏంటి, టిక్ ఫీవర్స్ వచ్చిందని మనం ఎలా కనుక్కోవాలి, సో వాటి కోసం మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. జనరల్గా టిక్ ఫీవర్ అనేది చాలా డేంజరస్ డిసీజెస్. సో మనం కామన్గా టిక్ ఫీవర్ అంటాము. సో టిక్ ఫీవర్ అనేది టిక్స్ కుడితే వాటి నుంచి మనం ట్రాన్స్మిటర్ అంటే మనం ఇప్పుడు దోమలు కుడితే ఎట్లా మలేరియా, డెంగ్యూ ఎట్లా వస్తున్నాయో అలాగే ఈ టిక్స్ అనేవి వెక్టర్ లాగా పనిచేస్తాయి. సో వెక్టర్ బోర్న్ డిసీజెస్ అనమాట. So something like tick transmitter, bio transmitter అనమాట. సో టిక్లో ఉన్న బ్లడ్లో కలిసి ఉన్న ఇన్ఫెక్షన్ కాస్త టిక్ కుట్టినప్పుడు డాగ్ కానీ క్యాట్స్ కానీ వెళ్ళినప్పుడు అవి టిక్ ఫీవర్ ఉంటాయి. జనరల్గా ఎక్కువగా మనం డాగ్స్లోనే ఎక్కువ టిక్ ఫీవర్ చూస్తున్నాము. ఈ టిక్ ఫీవర్ వచ్చిందని ఎట్లా తెలుసుకోవాలి, అసలు టిక్ ఫీవర్ అంటే ఏంటి, జనరల్గా ఈ టిక్ ఫీవర్ కాజింగ్ ఏంటి? సో ఇది ఆల్సో we called హిమోప్రోటోజోవన్స్ అంటారు అనమాట. సో బ్లడ్ హిమోప్రోటోజోవన్స్ ఏంటంటే ఈ బ్లడ్ని డైరెక్ట్గా సెల్స్ని డైరెక్ట్గా అటాక్ చేస్తాయి అన్నమాట. సో ఈ ఎప్పుడైతే టిక్ ఇన్ఫెక్టెడ్ టిక్ కుడుతుందో ఆ ఇన్ఫెక్టెడ్ టిక్ ద్వారా ఈ జనరల్గా కొన్ని infections like ehrlichiosis, canine ehrlichiosis, canine babesiosis, anaplasmosis, అలాగే కెనైన్ హెపటోజోనోసిస్, కొన్ని మనం ఇక్కడ లైమ్ డిసీజ్ అలాంటివి లేవు. సో ముఖ్యంగా ఈ కామన్గా మనం చూసేసి బెబిషియా, ఎర్లిచియా, అనాప్లాస్మా అండ్ హెపటోజోనోసిస్ ఈ ఈ ఈ రెగ్యులర్గా మనం హైదరాబాద్లో కానీ ఇండియాలో కానీ మనం రెగ్యులర్గా నోటీస్ చేసాం. సో ఎలాగా ఈ టిక్ ఫీవర్ బారిన పడింది, జనరల్గా మనం ముఖ్యంగా ఎవరైనా ఫస్ట్ టిక్ ఫీవర్ బారిన పడిందని తెలుసుకోవడానికి మనం ఈ టిక్ హిస్టరీ అనేది తెలుసుకుంటాం. టిక్ హిస్టరీ ఎట్లా అంటే ఈ రీసెంట్గా టిక్స్ ఉన్నాయా బాడీ పైన, లేకపోతే రీసెంట్గా కెనల్స్లో పెట్టారా, లేకపోతే రీసెంట్గా ట్రావెలింగ్ ఏమైనా చేశారా, ఇలాంటి రీజన్స్ టిక్స్ ఉన్నాయా లేదని కనుక్కుంటాం. ఆ టిక్స్ ఉన్నాయని కనుక్కున్న తర్వాత సో టిక్స్ ఉండి దాంతోపాటు ఈ డాగ్స్ అనేవి కొంచెం డల్గా పడుకోవడము, ఫుడ్ తినకపోవడము, అలాగే వీక్నెస్గా ఉండడము, కొన్ని కొన్ని సివియర్ కేసెస్లో అయితే నోస్లోంచి బ్లీడింగ్ రావడము, అలాగే యూరిన్ చేస్తుంటే యూరిన్లో బ్లడ్ పడ్డము, మోషన్స్లో బ్లడ్ పడ్డము, అలాగే స్కిన్ పైన బ్రూసెస్ రావడం. బ్రూసెస్ ఎందుకు వస్తాయంటే జనరల్గా ఇవి ప్లేట్లెట్స్ తక్కువ అవడం వల్ల కానీ, అలాగే బ్లడ్ తక్కువ అవుతున్నప్పుడు ఇలాంటి సూచనలు అనేవి బాడీ అనేది ఇస్తుంది అనమాట. బిఫోర్ ఈ ఆన్సెట్ ఆఫ్ సిమ్టమ్స్ ఇవి వచ్చిన వెంటనే ఇమీడియట్గా డాక్టర్ దగ్గర తీసుకుని, అలాగే వెటనరీన్ మనం ఏం చేస్తామంటే ముఖ్యంగా వీటికి బ్లడ్ టెస్ట్ అనేది పర్ఫామ్ చేస్తాం. సిబిపి అలాగే ఎల్ఎఫ్టి, కేఎఫ్టి కూడా చెక్ చేసుకుంటే మంచిది. ఈ సిబిపిలో మనం ఏం చేస్తామంటే కంప్లీట్ బ్లడ్ ప్రొఫైల్లో సో వీటికి ప్లేట్లెట్స్ కానీ, అలాగే ఆర్బీసీస్ కానీ, అలాగే వేరే సెల్స్ ఏమైనా ఎట్లా ఉన్నాయని చెక్ చేసి బేస్డ్ ఆన్ that ఎవాల్యుయేషన్ ఏం చేస్తామంటే ఈ టిక్ ఫీవర్ టెస్ట్ అనేది సజెస్ట్ చేస్తాం. ఈ టిక్ ఫీవర్ టెస్ట్ అంటే ఏంటి? ఈ టిక్ ఫీవర్ టెస్ట్ అనేది మనం ఈ బ్లడ్ ప్రోటోజోవన్స్ ఉన్నాయా, హిమోప్రోటోజోవన్స్ ఉన్నాయా లేదా అనేది మనం PCR ద్వారా టెస్ట్ చేస్తాం. ఈ PCRలో మనకి ఎట్లా తెలుస్తుంది అంటే, సో ఏదైతే ఇన్ఫెక్టెడ్ అయిందో, సపోజ్ బెబీషియా కానీ, ఎర్లిచియోసిస్ కానీ, అనాప్లాస్మా కానీ ఈ టిక్ ద్వారా ట్రాన్స్మిట్ అయి ఉంటే సో మనకి PCR అనేది తెలుస్తుంది. ఈ టిక్ ఫీవర్ వచ్చిన సర్వైవల్ ఎట్లా మనం బతుకుతాయా లేదా అనేది చాలా మంది డౌట్ ఉన్నాయి. రీసెంట్గా అయితే టిక్స్ ఫీవర్ వచ్చినవి కొన్ని కొలాప్స్ అయిపోయినాయి భయపడడం ఇట్లాంటివి జరుగుతుంది. కానీ ఈ టిక్ ఫీవర్ అనేది సకాలంలో మనం ప్రాపర్గా మెడికేషన్ ఇచ్చుకుంటూ డయాగ్నోస్ చేయగలిగితే కనుక చాలా వరకు మనం ఆ టిక్ ఫీవర్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కొన్ని మనం యాంటీబయాటిక్స్, హిమోప్రోటోజోవన్స్ అలాగే దానికి సప్లిమెంట్స్ పెట్టి ఈ ట్రీట్మెంట్ అనేది చేస్తాం. సో ముఖ్యంగా ఈ టిక్స్ రాగానే, టిక్స్ వస్తే ప్రాబ్లం లేదు, కానీ టిక్స్ నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ చాలా డేంజరస్. సో ఈ tick prevention is very important to control tick fevers. Tick preventive అంటే ఏం చేయాలి? టిక్ ఫీవర్ అంటే మోస్ట్లీ మీరు గ్రాసెస్లో కానీ, ఇట్లా వాకింగ్ తీసుకెళ్ళేటప్పుడు కానీ, పార్క్స్ కానీ, అయితే రీసెంట్గా ట్రావెల్ చేస్తుంటే కనుక ఇమీడియట్గా టిక్ ప్రొటెక్టెంట్ అనేది వేయాల్సి ఉంటుంది. అలాగే మనం ఇమీడియట్గా ఇంటికి ఏ రోజుకి ఆ రోజు వాకింగ్ చేసుకొచ్చిన వెంటనే ఇంట్లో రాగానే మనం ఆ టిక్స్ అనేవి చెక్ చేసుకుని, ఆ పాస్ కానీ అలాగే హెయిర్లో కానీ టిక్స్ చెక్ చేసుకుని ఇమీడియట్గా టిక్ ఇన్ఫెస్టేషన్ అయ్యి ఉంటే కనుక ఇమీడియట్గా వెటనరీ దగ్గరికి వెళ్ళి మనం ప్రివెంటివ్ మెడికేషన్స్ వాడడం మంచిది. So prevention is always better than cure. So ఈ టిక్ ఫీవర్ బారిన పడకూడదు అంటే రెగ్యులర్ చెకప్స్ అలాగే tick medications or tick preventives వాడితే సరిపోతుంది. Thank you.